వంగవీటి మోహన రంగా పేరుతోనే వైబ్రేషన్ ఉందని ఆయన తనయుడు వంగవీటి రాధ, గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ తెలిపారు. నాయకుడంటే ప్రజల మనసును గెలుచుకోవాలి, ప్రజల కోసం పోరాడాలి, ప్రజా సమస్యల్ని పరిష్కరించాలని చెప్పారు. ప్రజల్ని నాయకుల్ని పట్టించుకోకపోతే మొన్న జరిగిన ఎన్నికల తీర్పే సరైన ఉదాహరణ అని గుర్తు చేశారు. గుంటూరు ఐపీడీ కాలనీ మెయిన్ రోడ్లో గణేష్ యూత్ ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన దివంగత నేత వంగవీటి మోహనరంగ విగ్రహాన్ని ఆయన తనయుడు వంగవీటి రాధ, గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ ఆవిష్కరించారు. ఈ మేరకు రంగా విగ్రహానికి వారు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో వంగవీటి రాధ, ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ మాట్లాడారు. కేవలం 3.5 ఏళ్ల పాటు ఎమ్మెల్యేగా ఉండి 3.5 దశాబ్దాల పాటు ప్రజల స్ఫూర్తి నింపుతున్న నాయకుడు వంగవీటి మోహన రంగాన్ని కీర్తించారు. అవసరం వచ్చినప్పుడు కలిసి పోరాడే శక్తి కూడా ఆయన మనకు ఇచ్చారని అన్నారు. రంగా ప్రజల మనిషి అని, పేదరికంపై ఆయన అలుపెరగని పోరాటం చేశారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు, బీజేపీ జిల్లా అధ్యక్షులు వనమ నరేంద్ర, టీడీపీ నాయకులు ఉగ్గిరాల సీతారామయ్య, కాపు నాయకులు దాసరి రాము, పాకనాటి రమాదేవి, ఆళ్ల హరి, జగన్, గణేష్ యూత్ సభ్యులు పాల్గొన్నారు.
పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, 3.5 దశాబ్దాల తర్వాత కూడా ఒక నాయకుడు స్ఫూర్తిగా తీస్తున్నారంటే ఆ నాయకుడు ఎంత కష్టపడి ప్రజల కోసం పోరాడారో మనందరం గుర్తు చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ప్రజల తరపున పోరాడాలని చెప్పంటే ముందు ప్రజలను కలవాలి, నాయకులు కలవాలి, ప్రజా సమస్యలు ఏంటో తెలుసుకోవాలి. అలాంటి పరిస్థితి ఉన్నప్పుడే ప్రజల గురించి ఆలోచిస్తారు, ప్రజల తరపున పోరాడతారు. ప్రజల తరపున పోరాడితే ఎల్లప్పటికీ ప్రజలు అభిమానం గుండెల్లో పెట్టి చూసుకుంటారని చెప్పని ఒక నిదర్శనమే కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారని చెప్పని కూడా సగర్వంగా చెప్పుకుంటూ ఉన్నాం. నాయకుల్ని ప్రజల్ని పట్టించుకోకపోతే మొన్న ఎన్నికలే తీర్పే ఒక సరైన ఉదాహరణ చెప్పని కూడా మీ అందరికీ తెలియదు.
వేదిక పైన ఉన్నటువంటి పెద్దలకు, ముందున్నటువంటి గుంటూరు తూర్పు నియోజకవర్గ ప్రజానికానికి, పెద్దలందరికీ కూడా, రంగా గారి అభిమానులకు, అలాగే పవన్ కళ్యాణ్ గారి అభిమానులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఈరోజు మనం చాలా గొప్ప కార్యక్రమం చేసినటువంటి భావన నాకైతే ఉంది. ఎందుకంటే పేదల కోసం ఏ వ్యక్తి అయితే పూర్తి స్థాయిలో తన ప్రాణాన్ని బలిచ్చినటువంటి మహనీయుడు వంగవీటి మోహన్ రంగా గారు. తనకు వచ్చినటువంటి అవకాశాన్ని పేద ప్రజల కోసం, వారి కష్ట నష్టాల కోసం ఎంత కష్టమైనప్పుడు కూడా ఓర్చుకొని సాహసం చేసి ఎంతో కసితో ఆయన మీద దాడి జరిగినప్పుడు కూడా భయపడకుండా అడుగులేస్తూ ముందుకు సాగినటువంటి చరిత్ర వంగవీటి మోహన్ రంగా గారిది. ఈరోజు చూస్తా ఉన్నాం, రాజకీయాల్లో ఏదో తన లబ్ధి కోసం వచ్చేటువంటి ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళని చాలా మంది చూసాం. కానీ ఈరోజు చరిత్రలో వంగవీటి మోహన రంగా గారు ఎంతకాలం బ్రతికామన్నది కాదు, బ్రతికినంత కాలం ఏ విధంగా బ్రతికామన్నది వంగవీటి మోహన్ రంగా గారిని చూసి నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఒక లెజెండ్గా, ఒక టైగర్గా తన జీవితాన్ని ప్రజలకు అంకితం చేసినటువంటి మహానుభావుడు వంగవీటి మోహన్ రంగా గారు.